Hi friends, good morning. ఇగో ఇప్పుడే వచ్చినాం మేము మా పొలంకి. ఇగో ఇది మా పొలం. దీంట్లో ఇగో కలుపు నాటు కలుపు మొక్కలు వచ్చినాయి ఫ్రెండ్స్. దీన్ని తీసేయాలి, ఎందుకంటే వడ్లకి ఇబ్బంది అవుతుంది, వడ్లు సరిగ్గా పండవు ఇది ఉంటే. సో ఇది కట్ చేయడం కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చినాం. చాలా ఎండ కొడుతుంది ఇప్పటికీ, ఇంకా చాలా ఉంది, అక్కడి వరకు తీయాలి ఫ్రెండ్స్. చూడండి మా పొలం అంతా ఎలా ఉందో అక్కడి వరకు ఇలాంటివి పెద్ద పెద్దవన్నీ కలుపు మొక్కలు కట్ తీసేయాలి. ఇంకా ఏమంటారు, ఇది ఉండడం వల్ల మనకు సరిగ్గా పంట రాదు. ఇంకో ఫ్రెండ్స్ ఇలా కట్ చేస్తున్నాం. ఆకలి వేస్తుంది, పొద్దున వచ్చినాం, ఇంకా ఇది తీయడం కావట్లేదు. చూడండి ఇంకో ఎలా ఉందో ఇంతగానో.
ఇలా పని
ఈరోజు పండగ పండగ వదిలిపెట్టేసి వచ్చి పంట కోసం పొలంకి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఇంతగానో ఉంది. అక్కడ ఇంకా చాలా ఉంది, ఇక్కడ వరకు అయిపోయింది.
కింద
సరే ఫ్రెండ్స్, ఇగో కింద చూడండి ఎలా బుర్జు ఉందో,
బాగు
ఎంత సాకురు వచ్చేసింది.
బాగు
దీంట్లో కలుపు మొక్కలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా కట్ చేయాలి, చాలా టైం పడుతుంది ఇదంతా తీయడానికి. చూడండి ఎలా ఉందో మా పొలం, చాలా గడ్డి వచ్చింది మా పొలంలో. చూడండి ఇక్కడ అక్కడ చాలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది మొత్తం గడ్డి, ఇట్లా తీసేయాలన్నమాట. మేము నాటు వేయగానే కలిసాం ఫ్రెండ్స్. సో అయినా కానీ ఇంతగానం గడ్డి ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. చూడండి ఎంతగానం గడ్డి వచ్చింది మా పొలంలో. ఇగో ఇట్లా కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఫార్మర్ అయితే నాకు ఒక లైక్ చేయండి. మీరు మీ పొలంలో ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కట్ చేయాల్సి వస్తుంది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడతాం మనం రైతులము మన ఆకలి కోసం. చాలా మంది అన్నంని వృధా చేస్తుంటారు. చూడండి, ఇంత కష్టపడితేనే మనకి రైస్ అనేది తింటాం. సో ఎంత కష్టపడడం తెలియదు ఎవరికి. రేషన్ షాప్లో బియ్యం తెచ్చుకుంటాం, తింటాం, షాప్లో తెచ్చుకుంటాం. బట్ ఇంత కష్టపడితేనే కదా రైతు కష్టం అనేది తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత చీదులో ఇంత బురద ఎట్లా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇంత కట్ చేసిన ఇంకా చాలా ఉంది. సరే ఫ్రెండ్స్, నా బాధ మీతో షేర్ చేసుకున్నా. మీరు కూడా మీకు వ్యవసాయం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు ఇలా ఎవరెవరు చేశారో కామెంట్ బాక్స్లో చెప్ప చెప్పండి, నేను చూస్తా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్. మరి చాలా పని ఉంది, ఉంటా మరి. Bye. Please subscribe my YouTube channel. Bye.
Me Shirisha Kanigiri.